తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
వాళ్ళని ఎండపోసుకొని దగ్గర వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చింది కల్లాలని కూడా. ఇప్పుడు కల్లాలు కట్టించి ఎన్ఆర్ఐజీ కింద రైతు వేదికలు కట్టించి ఇవన్నీ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఇప్పుడు ఆ కల్లాల పైసలు వాపసు ఇయ్యండి, నూట యాభై కోట్లు వాపసు ఇయ్యండి, ఈ రైతు వేదికల పైసలు వాపసు ఇయ్యండి, ఇవన్నీ మా పైసలు అని దేశం చెప్తుంది. ఏం మర్యాద అది, ఏం వాళ్ళ జేబులోకి వెళ్ళిస్తురా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిస్తురా, లే మోడీ ఇంట్లోకి వెళ్ళిస్తురా, లే మోడీ ఇంకా ఏదైనా సొమ్ము తెచ్చిస్తుండా, మోడీ ఇంకా బయటికి వెళ్ళి తెచ్చిస్తున్నా. అరే మన సొమ్ము, మన ప్రజల సొమ్ము, మన ప్రజల అభివృద్ధి, దేశానికి మనం అభివృద్ధి చేసే బాధ్యత మన అందరి మీద ఉంది. నువ్వు ఒక ప్రైమ్ మినిస్టరు, మా సీఎం కేసీఆర్ గారు ఒక సీఎం గారు, దేశ సీఎం, రాష్ట్ర సీఎం గారు, ఇవన్నీ ఉన్నప్పుడు ఒకరికొకరికి లింక్ ఉంటుంది. దాంట్లో భాగంగానే కల్లాలు ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకున్నాం. ఇప్పుడు రకరకాలుగా చెప్తూ ఇవన్నీ కూడా డబ్బులు వాపసు ఇయ్యండి, కల్లాల పైసలు వాపసు ఇయ్యండి, రైతు వేదికలు వాపసు ఇయ్యండి, మేము ఆ పండు పై వాపసు ఇయ్యండి అంటే చెప్తే నువ్వు ఎందుకు ఎందుకు ఇవ్వాలి, నీకు ఎందుకు ఇవ్వాలి? ఇలా పెద్ద ఎత్తున మా సీఎం ఆదేశాల మా సీఎం ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మేమంతా రైతులంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసింది. మేము వదలం. ఎందుకు? మా అన్ని రాష్ట్రాలను అట్లే వాపసు అడుగు, అన్ని రాష్ట్రాలను అడుగు. నువ్వు ఎందుకు అడుగుతావు వాపస్? నీకేం రైట్ ఉంది డబ్బు వాపస్ అడుగుతాందుకు? నీకేం హక్కు ఉన్నదన్నా? మా పైసలు మాకు ఇస్తున్నావు, మేము పది రూపాయలు ఇస్తే నువ్వు ఐదు రూపాయలు మాకు వాపస్ ఇస్తున్నావు, ఐదు రూపాయలు కూడా నువ్వు వాపస్ అడుగుతావు. నువ్వు ఎక్కడికి వెళ్ళి తెస్తున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళి తెస్తున్నావు? నువ్వు విదేశాలకు వెళ్ళి తెప్పిస్తున్నావు. పెద్ద పెద్దోళ్ళు పన్నెండు లక్షల కోట్లు బ్యాంకులను ఎగ్గొట్టి, ప్రజలను ఎగ్గొట్టి మోసం చేసి విదేశాలకు పారిపోతే వాళ్ళని పట్టుకునేది ఇది లేదు. కానీ ఇప్పుడు మా రైతులకు కళ్ళకు పెట్టే పైసలు, ఈ కళ్యాణకు కానీ ఇవన్నిటికి పెట్టే పైసలు నువ్వు ఎట్లా వాపస్ అడుగుతావు? ఏ పద్ధతి అడుగుతావు? కాబట్టి వచ్చేదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ. మా సీఎం కేసీఆర్ గారు ఎవ్వరిని వదలము. మేము వచ్చేదంతా కూడా కిసాన్ ప్రభుత్వమే. ఎందుకంటే రైతులను దేశమంతా కూడా, భారతదేశం అంతా కూడా ఏదైతే తెలంగాణ మాదిరి ఉన్నామో, తెలంగాణ రాష్ట్రంగా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నామో అదే పద్ధతిలో దేశంలో కూడా అన్ని రాష్ట్రాలను కూడా ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా దేశ ప్రధాని. నేను బండి సంజయ్ ఒకటే ఒక సవాల్ చేస్తాను లాస్ట్. మా తెలంగాణ రాష్ట్రం లెక్క పన్నెండు వేల ఏడు వందల గ్రామాలు అన్ని రకాల కూడా అభివృద్ధి చెందింది. తాగునీరు కానీ, సాగునీరు కానీ, హరితహారం కానీ, మన డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినాం. ఇరవై నాలుగు గంటల కరెంట్. దేశంలో ఇంకేదైనా రాష్ట్రంలో ఈ పద్ధతిలో అభివృద్ధి చేస్తే నేను ఇప్పుడే నా మంత్రి పదవికి, నా ఎమ్మెల్యే పదవికి నేను బీజేపీ రాష్ట్రం పరిపాలిస్తుంది. పంతొమ్మిది రాష్ట్రాలల్లో ఏ ఒక్క రాష్ట్రంలోనైనా మా తెలంగాణ లెక్క అన్ని రకాల కూడా తాగునీరు, సాగునీరు ఇవన్నీ కూడా తాగునీరు, కరెంటు, ఈ రైతు బంధు ఈ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తే, అధికారం ఈ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తే ఇమ్మీడియట్ గా నేను నా మంత్రి పదవికి, నా ఎమ్మెల్యే పదవికి, నేను రాజకీయం కూడా సన్యాసం పుచ్చుకుంటాను కూడా మీ అందరు కూడా మనం చేస్తాను. ఈ ఈ ఛాలెంజ్ స్వీకరించమని మా తెలంగాణ రాష్ట్రం మా సీఎం కేసీఆర్ గారు కళ్ళల్లో ఒత్తులేసుకొని రాత్రి పగళ్ళు కష్టపడి మన అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దింది. మీరు చూపియండి, మీ బీజేపీ రాష్ట్రాలలో ఏదైనా రాష్ట్రం ఉందో చూపియండి. నేను ఇది ఛాలెంజ్ చేస్తున్నా, తప్పకుండా ఇది ఛాలెంజ్ మీరు స్వీకరించాలి. ఈ రాష్ట్రం మాదిరిగా ఏదైనా చూపియండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే మా తెలంగాణ రాష్ట్రం మాదిరిగా మీరు అభివృద్ధి చేసి ఏదైనా అభివృద్ధి చేస్తుండ్రా మీరు చూపియాలని కూడా కోరుతున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు ధర్నాకు
సవాల్ స్వీకరించకపోతే
ఆయన స్వీకరించకపోతే
స్వీకరించి వాళ్ళు రాజీనామా చేయాలి, వాళ్ళ ఎంపీ పదవికి వాళ్ళ పదవికి
ఎప్పట్లో ఎప్పటిలోపు డే ఎప్పటిలోపు
ఇక్కడ కెమెరా కెమెరా
వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నా.
షెడ్ టైం
ఓపెన్ ఛాలెంజ్ వాళ్ళకే వదిలేస్తున్నా.
అంటే రెండు రోజుల మూడు రోజుల
టైము ఏమైనా తేదీ పెడతారా ఎట్లా?
వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఎంత టైం తీసుకుంటారో తీసుకోమని, వారం తీసుకుంటారో తీసుకోమని దీన్ని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఈ ఈ సవాల్ను స్వీకరించాలని కోరు.
అంటే మీరు వెళ్తారా
వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మా సీఎం మీద, సీఎం కుటుంబం మీద. ఈ సవాల్ను స్వీకరించమను, మేము తప్పకుండా అంగీకరిస్తానని అన్ని రాజీనామా చేస్తాను.
ఇతర రాష్ట్రాలకు వెళ్తారా మీరు చూడడానికి వాళ్ళు పిలిస్తే?
తప్పకుండా తప్పకుండా ఒక్క రాష్ట్రం పేరు చెప్పను, ఇతర రాష్ట్రాలకు పోతాం తప్పకుండా. ఆడనే మేము తప్పైందని చెప్పి రాజీనామా చేసుకొని తీసుకోవాలి.
రోడ్లు లేవు కదా తెలంగాణ, రోడ్లు లేవు కదా.
ఎందుకు లేవన్నా ఒకసారి నేను అడిగిన సవాళ్ళు విన్నాను.
ఇటు ఇటు చూడు, ఇటు చూడు, కెమెరా కెమెరా సైడ్ చూడు.
ఇక్కడ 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 ఇక్కడ.
కెమెరా చూడు.
నువ్వు వి సిక్స్ కదా, ఇవన్నీ అడుగుతావన్నా. నేను అడిగిన సవాల్ ఏంది?